నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా.
అవును,
కొంతమంది మగవాళ్ళకైతే కనుక కాళ్ళు కడుక్కొని ఆరేలోపు తినేయాలంటారు, కొంతమంది అరచేతులకు అంటకుండా తినాలి అని అంటారు.
అవునమ్మా,
అసలు ఆ భోజనం చేసేటప్పుడు మనం ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ రకంగా చేస్తే మంచిది అంటారు?
తప్పకుండా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి స బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. భోజన నియమాలు. అసలు భోజనం చేసేటప్పుడు మనిషి కొన్ని పద్ధతులను అలవాటు చేసుకోవాలి, కొన్ని పద్ధతులను పాటించాలి అని చెప్పి మనకి ఇప్పటి నుంచే కాదు, చాలా పురాతన కాలం నుంచే ఇలాంటి నియమాలు పెట్టడం జరిగింది. అవి రానున్న కాలంలో మార్పు చెందుకుంటూ వచ్చి ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు భోజనాలు చేసేటటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. దాని ద్వారా అంటే భోజనం చేసేటటువంటి విధి విధానానికి ఎన్నో ఆరోగ్య సూత్రాలు దాగి ఉన్నాయి. అలాగే ఎన్నో రకాలైనటువంటి లక్ష్మీదేవి సూత్రాలు కూడా దాగి ఉన్నాయి ఈ యొక్క భోజనం చేసే నియమాలు. నిజానికి భోజనం చేసేటటువంటి పద్ధతి అనేటటువంటిది చాలా నియమంతో కూడుకున్నటువంటి పద్ధతి. ఎందుకంటే మనిషి మనుగడకు, మనిషి జీవించడానికి, మనిషి ఒంటిలో శక్తి రావడానికి ప్రధానమైనటువంటి కారణం మనం తినేటటువంటి ఆహార పదార్థాలే ప్రధానమైనటువంటివి. అలాంటి ఆహార పదార్థాలు ఏ సమయంలో ఎలా తీసుకోవాలి, అలా తీసుకునేటటువంటి సమయంలో మనం ఎలా కూర్చోవాలి, ఎలా అన్నం తినాలి, ఎలా భోజనం చేయాలి అనేటటువంటి నియమాలు మన శాస్త్రంలో, అంటే పాకశాస్త్రము అని చెప్పేసి ఒకటి ఉంటూ ఉంటుంది. అంటే ఆహార నియమ పద్ధతి అని చెప్పేసి ఒక శాస్త్రం ఉంటుంది. ఆ పద్ధతులు గనక చూసుకున్నట్టయితే, దాంట్లో విధానాలు గనక ఆచరించినట్టయితే నిజంగా మన ఆరోగ్యం బాగా ఉంటూ ఉంటుంది. అలాగే మనకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతూ ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ కూడా పాజిటివ్ వైబ్స్ అనేటటువంటివి వస్తుంటాయి.
లక్ష్మీ కటాక్షానికి భోజనానికి కూడా సంబంధం ఉంటుందా గురుగారు?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది నిజంగా. అంటే మనిషి చేసే భోజన పద్ధతుల ప్రకారం కూడా లక్ష్మీదేవి ఉండాలా వెళ్ళిపోవాలా అనేటటువంటి ఆలోచనలు కూడా అక్కడ కలుగుతూ ఉంటాయి. అందు ఎందుకంటే లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది? ఎక్కడైతే పాజిటివ్ ఎనర్జీ ఉంటుందో, ఎక్కడైతే సుఖ సంతోషాలు ఉంటాయో, ఏ ఇంట్లోనైతే ఉదయాన్నే లేస్తారో, ఏ ఇంట్లోనైతే పద్ధతులు పాటిస్తారో ఆ స్థలంలోనే కదా లక్ష్మీదేవి ఉండేది. నువ్వు ఇక్కడ భోజనం చేసే పద్ధతి కూడా నీ జీవన విధానంలో ప్రధానమైనటువంటి పద్ధతి. నువ్వు భోజనం చేసే నియమాలు కూడా ఏదైనా లోటుపాటు జరిగితే అక్కడి నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అని కూడా శాస్త్రంలో చెప్పడం జరిగింది.
అంటే ఎలాంటి నియమాలు పాటించాల్సి ఉంటుంది గురుగారు?
భోజనం చేసేటటువంటి నియమాలు ఎలా ఉంటాయి అంటే గనక, మనం భోజనం చేసేటప్పుడు తప్పకుండా కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఆ తర్వాత మనం ఎక్కడనైతే భోజనం చేస్తున్నామో అక్కడ మనం తప్పకుండా ఆసనం వేసుకోవాలి. ఆ మనం భూమి మీద కూర్చుని ఎప్పుడూ కూడా భోజనం చేయకూడదు. అలా కూర్చొని చేస్తే గనక మనకు కొత్త కొత్త రోగాలు అంటుకునేటటువంటి అవకాశం ఉంటుంది. మనకు తెలియకుండానే మన శరీరంలో మూడు వందల అరవై ఐదు రోగాలు పురుడు పోసుకుంటాయి. అంత నియమాలు ఈ భోజనంలో ఉంటూ ఉంటాయి. అలాగే భోజనం చేసేటప్పుడు ఆసనం వేసుకోవాలి. అలాగే కంచం పెట్టేటటువంటి ప్రదేశం చాలా శుభ్రంగా ఉండాలి. అలాగే మనం ఆహారం తీసుకునేటటువంటి సమయంలో తప్పకుండా పక్కన నీరు ఉండాలి. నీరు లేకుండా ఆహారం తీసుకోకూడదు అని కూడా శాస్త్రం చెప్పడం జరిగింది. అలాగే ఆహారం పెట్టుకున్న తర్వాత తినేటటువంటి విధానాలు చాలామంది ఏం చేస్తారు అంటే గనక ఆహారం తినేటటువంటి సమయంలో దాంట్లో పప్పు, సాంబారు, కర్రీసు అన్నీ ఒకటే దాంట్లో కలుపుకొని ఇలా కలుపుతూ ఉంటారు.
ఉమ్. అబ్బా, చాలా ఆ అసహ్యంగా ఉంటుంది కూడా చూడడానికి.
చాలా విడ్డూరంగా కొత్తగా అనిపిస్తూ ఉంటుంది, చూసా అసహ్యంగా ఉంటుంది. కానీ తినే వాళ్ళు అలా ఇష్టపూర్వకంగా తింటూ ఉంటారు.
ఉమ్.
ఒక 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 వ్యక్తి అయితే ఒక దాంట్లో ఆవకాయ కలిపేస్తాడు, అలాగే రసము, సాంబారు, కూరలు ఇట్లా ఒక నాలుగైదు రకాలు అన్నంలో కలిపి, ఆ కలిపే విధానం కూడా ఎలా ఉంటుందంటే ఇలా రాక్షసుడు ఎలా కలుపుతాడో ఆ రకంగా ఇలా కలుపుతా ఉంటాడు. అలా కలిపినప్పుడు ఈ చెయ్యి ఇక్కడ నుంచి ఇదంతా కూడా అన్నం మెతుకులు తగులుతుంటాయి.
ఉమ్.
నిజానికి అన్నం తినేటటువంటి సమయంలో ఈ భాగం వరకే అన్నము తగలాలి తప్ప ఈ కింది భాగంలో అన్నం తగలకూడదు. అలా తగిలితే గనక అది దోషము. ఇక్కడ మనము ఉదయం లేవగానే చదువు ఒక మంత్రం చదువుతున్నాం, కరాగ్రే వసతే లక్ష్మీ కరమూలే సరస్వతి కరమధ్రేతు గోవింద ప్రభాతే కరదర్శనం.
ఉమ్. ఉమ్.
అంటే కరములలో లక్ష్మీదేవి కూడా ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం చెప్పడం జరిగింది.
ఉమ్.
ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో డబ్బు సంపాదించాలి, ఈ చేతులు ఉంటేనే డబ్బు సంపాదించుకోగలుగుతాం.
ఉమ్.
ఈ చేతులతోనే మనం సమస్త సృష్టిని కూడా చేస్తూ, అంటే ఏ పనులైనా విధులు కానీ నియమాలు కానీ చేస్తూ ఆచరిస్తూ ఉంటాం. అంటే ఈ చేతులలో కూడా లక్ష్మీదేవి మనకి ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటూ ఉంటుంది. ఈ వేళ్ళు, ఈ ఐదు వేళ్ళు పంచభూతాత్మకంగా ఉన్నటువంటి వేళ్ళు, ఈ వేళ్ళు ఏ రకంగానైతే ఉన్నాయో కలిపే విధానం కూడా కొన్ని పద్ధతులు చెప్పడం జరిగింది. అన్నము ఒకేసారి వేసుకుంటే గనక దాంట్లో కొద్ది కొద్ది భాగం కొద్ది కొద్దిగా కలుపుతూ ఉండాలి.
ఉమ్.
అలా పెట్టినటువంటి అన్నాన్ని ఒకేసారి కలిపాము, ఒకేసారి
చాలా మంది మొత్తం అంతా కలిపేసుకొని స్పూన్ వేసుకుని తింటుంటారు.
ఆ అలా కూడా తినకూడదు. నిజానికి ఆ స్పూన్ వేసుకుని తింటే ఇంకా కొత్త రోగాలు వస్తాయి.
ఉమ్.
ఎప్పుడైతే మనం వేళ్లతో తింటామో దానికి మనకు ఆరోగ్య సూత్రాలు కూడా దాగి ఉన్నాయి. దాంట్లో ఆరోగ్య సూత్రాలతో పాటు లక్ష్మీదేవి యొక్క వైభవం కూడా మనం తినేటటువంటి ఆహార పదార్థాలలో నియమాలలో పెట్టడం జరిగింది.
ఉమ్. ఉమ్.
మనం అన్నం తినేటటువంటి సమయంలో చాలా చక్కగా కలుపుకోవాలి. ఒక దాని తర్వాత ఒకటి తింటూ ఉండాలి. అలా కాదు కదా, చాలామంది ఏం చేస్తారంటే అసలు టైం లేదు, అసలు అన్నం తినేసి మనం తొందరగా పనులకు వెళ్ళిపోవాలి అనేట తొందరపాటుతో కూడా అన్నాన్ని అన్నాన్ని తొందరగా కలిపేసి ఇలా అన్ని రకాలు కలిపేసి గబగబా గబగబా తినేస్తూ ఉంటారు. తిని వెంటనే పనికి వెళ్ళిపోతుంటారు. ఎప్పుడూ కూడా అన్నం తిన్న తర్వాత కనీసం ఒక ఐదు నిమిషాలైనా రెస్ట్ తీసుకోవాలి. అయితేనే మనం తిన్నటువంటి అన్నానికి జీర్ణ వ్యవస్థకు ఒక దారి కనిపించి మనకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా కాపాడుతుంది. అలాగే అన్నం తినేటటువంటి సమయంలో ఇలా ఈ రకంగా కలుపుతాం. కొంతమంది ఏం చేస్తారంటే ఇలా మొత్తం కలుపుతారు కదా, ఈ వేళ్ల మధ్యలో నుంచి అన్నం వెళ్ళిపోతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇలా వేళ్ల మధ్యలో నుంచి అన్నం ఎవరికైతే వెళ్ళిపోతుందో వాళ్ళ జీవితంలో లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోతుంది. అలాగే ఈ వేళ నుంచి అన్నం వెళ్ళిపోతే గనక అది రాక్షస భోజనంగా కూడా చెప్పడం జరిగింది. తద్వారా ఏమవుతుంది అంటే లక్ష్మీదేవి వెళ్ళిపోవడంతో పాటు రాక్షస భోజనం చేసినట్టుగా భావన చేసుకుంటారు దేవతలు. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం ఊరికే అనలేదు. ఈ యొక్క అన్నం దొరకడానికి కూడా ఎన్నో కష్టం పడితే కానీ మనం కడుపు నిండా భోజనం చేయలేనటువంటి స్థితిలో ఇప్పుడు ఉన్నాము. కొంత కొంతమందికి ఆకలి బాధలతో చనిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్.
అందుకే అన్నం అనేటటువంటి దొరికినప్పుడు దాన్ని పరబ్రహ్మ స్వరూపంగా భావన చేసుకోవాలి. దాన్ని తినేటప్పుడు కూడా మనసులో సద్భావన ఉంటూ ఉండాలి. ఆ అన్నము కలిపిన తర్వాత కొంతమంది వేళ్ళు ఇలా నాకుతూ ఉంటారు. మొత్తం ఇలా నాకుతూ ఉంటే నిజంగా చెప్తున్నా అంటే అదొక చాలా దరిద్రమైనటువంటి హ్యాబిట్గా చెప్పుకోవచ్చు.
అబ్బా. ఉమ్.
ఎందుకంటే ఎప్పుడూ కూడా అన్నం ఒకవేళ చేతికి అంటే కంచానికి ఇలా తీసేసి ఆ రకంగా అన్నంలో కలుపుకొని తినాలి, కానీ ఎప్పుడు కూడా ఇలా చేత్తో నాకకూడదు.
ఉమ్.
అలా నాకినా కూడా అది దోషభూయితమే.
ఉమ్.
అలాగే అన్నం తినేటటువంటి ప్రదేశంలో మనం ఎప్పుడైనా అన్నం తింటున్నామంటే కొత్త వ్యక్తులు ఎవరైనా వస్తే వాళ్ళని బయటనే కూర్చోబెట్టాలి. ఎప్పుడు కూడా మనం అన్నం తినేటటువంటి సమయంలో మనం పంక్తి భోజనానికి నియమాలు లేవు.
ఉమ్.
కాకపోతే మనం ఇంట్లో భోజనం చేసినా, ఎక్కడైనా మనం ప్రదేశంలో భోజనం చేసినా మనం ఒంటరి అన్నం తినేటప్పుడు అస్సలు మాట్లాడకూడదు, అతిగా మాట్లాడకూడదు. అవసరం వస్తే తప్ప మాట్లాడాలి, కానీ అసలు భోజనం చేసే టైంలో మాట్లాడకూడదని కూడా శాస్త్ర నియమాలు చెప్పడం జరిగింది.
గురుగారు, ఇప్పుడు మరి మనం బుఫేల్లో వాటిలో చెప్పులేసుకుని తింటుంటాం కదా, అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నప్పుడు అలా తినకూడదు కదా మరి.
అవునమ్మా, అవును అవును తినకూడదు చెప్తున్నాను కదా. ఇప్పుడు నియమాలు, శాస్త్రాలు, నియమాలు, ఆచారాలు ఎప్పుడో మంటగలిసిపోయాయి.
ఆ.
అలా చెప్తే ఏమవుతుంది అంటే గనక అక్కడ మనం నిష్ఠూరం అయిపోతుంది. ఇప్పుడు నిజం ఎప్పటికైనా నిష్ఠూరమే, కానీ అలా చెప్తే ఏమవుతుంది, మనల్ని ఒక రకంగా చూడడం, మనతో వివాదం పెట్టుకోవడము, అనవసరంగా గొడవలు పెట్టుకోవడము, ఆ కల్చర్ తెలియదా మనకే ఉల్టా చెప్తుంటారు.
ఉమ్. అంటే మనకే అంటే కల్చర్ తెలియదు అన్నట్టు చూస్తారు.
కానీ ఇప్పుడున్న జనరేషన్లో కొన్ని కొన్ని రకాలైనటువంటి మార్పులు చెందుకుంటూ వచ్చాయి.
అవును.
అన్నం అన్నం తినేటటువంటి విషయంలో కూడా చాలా జాగ్రత్త నియమాలు పాటించమని శాస్త్రం చెప్పినటువంటి విషయమే. కానీ చాలామంది ఇట్లా చేతిలో పట్టుకొని ఇలా తింటూ ఉంటారు. అలా తినడం కూడా ఎప్పుడు అలా చేతిలో తినకూ నిజంగా అలా తినకూడదు.
ఉమ్. అరచేతిలో పెట్టుకొని కూడా తినకూడదు అంటారు. ఉమ్.
అలాగే ఎప్పుడూ కూడా కూర్చొనే తినాలి. లేదు పెద్దవాళ్ళు ఉన్నారు, కొంచెం ఆరోగ్య పరిస్థితి బాగా, వాళ్ళకి డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి, వాళ్ళకి ఎగ్జంప్షన్, వాళ్ళకి తప్పు పట్టడానికి లేదు, ఎందుకంటే వాళ్ళకి తినడానికి పద్ధతులు కొన్ని ఎగ్జంప్షన్ ఇచ్చాం కాబట్టి.
ఉమ్. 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 ఉమ్.
కానీ అన్ని ఆరోగ్యంగా ఉన్నప్పుడు, అన్ని బలిష్టంగా ఉన్నప్పుడు నువ్వు తినేటటువంటి ఆహార నియమాల్లో చాలా నియమాలు పాటించాలి. ఎన్నో రకాలైనటువంటి ఆరోగ్య సూత్రాలతో పాటు నీకొచ్చే లక్ష్మీదేవి నీతో ఉండాలా పోవాలా అనేటటువంటిది కూడా ఆహార నియమాలలో చెప్పడం జరిగింది. కనుక ఆహారం తీసుకునే పద్ధతి చాలా కఠినంగా ఉంటుంది. అలా కఠినమైనటువంటి పద్ధతి ఆచరిస్తేనే ఆరోగ్యం బాగా ఉంటుంది, లక్ష్మీదేవి మనతో కొలువై ఉంటుంది. అలా చేస్తే గనక దీంట్లో భోజన విషయాల్లో కూడా రాక్షస భోజనము అని చెప్పేసి ఉంటుంది, మానవ భోజనం, దైవ భోజనం, ఈ మూడు రకాల భోజనాలు ఉంటాయి. అందుకే దేవతలకు ఎప్పుడైనా నైవేద్యం చూపించేటప్పుడు పరదా వేస్తూ ఉంటారు, లేదా డోర్లు పెట్టేసి నైవేద్యం చూపిస్తుంటారు.
ఉమ్.
అంటే భోజనం చేసేటటువంటి సమయంలో ఎవరి దృష్టి ఎలా ఉంటుందో కూడా తెలియదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా దృష్టి దోషంగా కలిగినప్పుడు కూడా మనకి ఏమవుతుందంటే అజీర్తి చేస్తూ ఉంటుంది, పుల్లటి బేకుట్లు వస్తూ ఉంటూ ఉంటాయి, మన జీర్ణ వ్యవస్థ అనవసరంగా ఇబ్బంది పడుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఆ నరదృష్టికి కూడా మనకు ఒక్కొక్కసారి దిష్టి తగిలి అన్నం సహించకపోవడం కూడా జరిగేటటువంటి అవకాశాలు జీవితంలో చాలా ఉంటాయి. కనుక భోజన పద్ధతులు నియమాలు పాటించి దీని నియమాలు కనుక పాటిస్తే జీవితంలో చాలా ఆనందంగా ఉంటామమ్మా.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత.